Hello friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కేరళ స్పెషల్ స్వీట్ అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి 2 కప్పుల బియ్యం వేసేసుకుంటున్నాను. చిన్న కప్పుతోటి 2 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసి ఒక 5 గంటలు నాననివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులోకి 2 కప్పుల బియ్యానికి 1.5 కప్పు బెల్లం తురుము వేసేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి, పాకం రానవసరం లేదు. బెల్లం కరిగిపోయింది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు బియ్యం నానిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 ఇలాచి వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసేసుకొని దోశ బ్యాటర్లో మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు half spoon baking powder, pinch of salt వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ముక్కలైనా పర్లేదు. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం బెల్లం వాటర్ చల్లగా అయిపోయాయి కదా, వీటిని మనం మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్లోకి ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మనం వేంపి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి 1 స్పూన్ నెయ్యి వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయినా పర్లేదు. ఇప్పుడు 2 గంటల పిండి వేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వదిలేయాలి మీడియం ఫ్లేమ్ పైన. ఒక నిమిషం తర్వాత తీసేసుకుంటే ఎంతో టేస్టీ ఉండే స్వీట్ అప్పం రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.